Welcome to Studio N Telugu. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించడం తప్పనిసరి అని ట్రాఫిక్ సిఐ రమేష్ పేర్కొన్నారు. వాహనదారులందరూ విధిగా ట్రాఫిక్ నియమాలు పాటించాలని ట్రాఫిక్ సిఐ రమేష్ పేర్కొన్నారు. కాకినాడ నగరంలో ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో ప్రజలకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఉన్నామా బాబు, నుంచో, అటు నుంచో. మీరు కూడా ఎదురుకొచ్చేయండి సార్. టూ వీలర్స్ అందరూ దయచేసి ఎదురుకొచ్చేయాలి. కారు వెనక్కి వెళ్ళినది. అందరికీ నమస్కారం అండి. హానరబుల్ హైకోర్టు వారి ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని ఈ కాకినాడ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారం, అలా ఏఎస్పీ గారు అయినటువంటి జి మనీష్ దేవరాజ్ పాటిల్ గారి సారథ్యంలో మేము కాకినాడ ప్రజల్ని వినూత్నమైన పద్ధతిలో అందరూ కూడా ట్రాఫిక్ మీద అవగాహన కార్యక్రమాన్ని చేయడం వల్ల ప్రజలందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. దీనిలో భాగంగా స్కూల్స్, కాలేజెస్, పెడెస్ట్రియన్స్, వాహనదారులకి అందరికి కూడా మేము కార్యక్రమాన్ని, అవేర్నెస్ ప్రోగ్రాన్ని ఎక్కువ మొత్తంలో చేయడం జరిగింది. దీని మీద చాలా వరకు వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతున్నారు. దయచేసి ఇంకా కొంతమంది మా కాకినాడ పట్టణ ప్రజలు కొన్ని రూల్స్ని పాటించట్లేదు. అందరూ కూడా హెల్మెట్ ధరించి సురక్షిత ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాం. దయచేసి ఆ యొక్క మా కోసం కాదు ఈ హెల్మెట్ పెట్టుకునేది, మీ మీద ఆధారపడినటువంటి మీ ఫ్యామిలీ కోసం పెట్టుకోవాలని, సురక్షిత ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాను.